హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి వాతావరణం చక్కగా చల్లగా ఉంది. వేడివేడిగా సూప్ తాగాలనిపించింది. సరే అని స్వీట్ కార్న్ ఉండే ఇంట్లో, దాంతో సూప్ తయారు చేద్దామని మొదలుపెట్టాను. ముందుగా ఉడికించుకోవాలండి స్వీట్ కార్ను. దానిలో కావాల్సిన పదార్థాలు చూడండి. క్యారెట్ అండి, ఇట్లా చేపలు వేసుకోండి, చక్కగా సన్నగా వస్తుంది. వెల్లుల్లి తరుగు, పచ్చిమిరపకాయ తరుగు, సాల్టు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇవేనండి కావాల్సినవి. ఇవి చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇందులో కొంచెం అట్టు పెట్టుకోండి, ఒక గరిటెడు అట్టు పెట్టుకుని కడమాయి చక్క మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. చేసాక చూపిస్తాను. ఉడికించే స్వీట్ కార్న్ అండి, ఇట్టా చక్కగా పేస్ట్ చేసేసుకోండి, మెత్తగా నూరేసేయండి మిక్సీలో. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం ఆలివ్ ఆయిల్ తీసుకోండి, కొంచెం నెయ్యి ఒక పాన్లో కొంచెం వేయండి. ఎక్కువ వేయద్దు, కొంచెం చాలు అన్నమాట. పచ్చిమిరపకాయను వెల్లుల్లిపాయ ఏగటానికి సరిపడా వేసుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి, ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకండి వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించేయండి. ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసేయండి. వేయించి పొడి కొట్టానండి, ఆ జీలకర్ర పొడి అయితే టేస్ట్ అన్నమాట. వీటిని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇది వేసేయండి, స్వీట్ కార్న్ పేస్ట్ వేసేయండి. సరిపడా వాటర్.
మనకి ఎంత చిక్కదనం కావాలో అంత చూసుకొని పోసుకోండి. ఒక పొంగు రానిద్దాం. ఇలా కాగేటప్పుడే మిరియాల పొడి వేసేయండి. మిరియాల పొడి సరిపడా సాల్ట్, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇలా మరిగేటప్పుడు ఈ స్వీట్ కార్న్ గింజలు వేసేయండి. ఇవండి మధ్య మధ్యలో తగిలితే చాలా బాగుంటాయి, అందుకే గింజలు ఉంచాను. కొంచెం క్యారెట్ వేసేద్దాం. చక్కగా రెండింటిని ఉడకనివ్వండి. కార్న్ అయితే ఉడికిపోయింది, క్యారెట్ ఉడకాలి కొంచెం, త్వరగానే ఉడికిపోతుంది. చక్కగా సన్న సెగన పెట్టి మరగనివ్వండి, అదే ఉడికిపోతుంది. క్యారెట్ ఉడికేదాకా కాచి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. క్యారెట్ కూడా ఉడికిపోయిందండి చక్కగా. మీకు ఇంకా చిక్కదనం కావాలంటే కొంచెంసేపు మరిగించుకోండి. మాకైతే ఇలా పలచగానే ఇష్టం. ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. సూప్ ఎప్పుడు పలచగానే బాగుంటుంది నాకైతే. వేడివేడిగా తాగితేనండి చాలా బాగుంటుంది. అరుగుదల కూడా బాగా అండి, త్వరగా అయిపోతుంది. ప్రతిరోజు ఏదో సూప్ తాగితే చాలా మంచిదండి మన హెల్త్కి. ఒక కప్పు తాగామంటే కడుపుకి హాయిగా ఉంటుందన్నమాట. సమ్మర్లో అయితే తాగలేం కానండి, చక్కగా వింటర్లో అయితే బాగుంటాయి. వర్షం వచ్చినప్పుడు అట్లా తాగుతుంటే హాయిగా ఉంటుందన్నమాట. గొంతుకి రిలీఫ్ ఇస్తుంది. ఇంకా లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకుందాం. మీ ఇష్టం, పులుపుని బట్టి ఎంత కావాలంటే అంత పిండుకోండి. ఇందులో అయితే నేను వేసిన పచ్చిమిరపకాయ కారం సరిపోయింది, మిరియాల పొడి అన్నీ సరిపోయినండి, సాల్ట్ కూడా సరిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేయటమే. వేడి వేడి కార్న్ సూప్ రెడీ అయిపోయింది. ఇంకా తాగేయటమేనండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.